నమస్తే. వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మీరు వీడియో చూస్తారు కదా, నేను పక్కన ఇప్పుడు ఒక వీడియో పెడతా. ఈ వీడియోలో ఏంటంటే దొంగలు కొత్త రకం టెక్నిక్ వాడుతుర్రు అనమాట. మళ్ళీ ఆ మధ్యన ఒకటి చెప్పిన, మళ్ళీ ఇప్పుడు కూడా ఇప్పుడు మామూలుగా రోడ్డు మీద పోయేటప్పుడు వాటర్ బాటిల్ తీసుకొని వా గేట్ కాడికి వచ్చి వాటర్ దూపు అవుతుంది, కొంచెం వాటర్ ఇవ్వండి, బాటిల్ నింపేయండి అని అంటుర్రు అనమాట. చూడండి అక్కడ మీకు ఆమెని ఆడు చూసి ఆ ఇంట్లో ఎవ్వరు లేరు, ఆ ముసలి ఆ మొక్క ఆమె అమ్మ ఆ మొక్క ఆమె ఉందన్న ఉద్దేశంతో ఆడు లోపట్లకు రానిస్తే ఆడు డైరెక్ట్ ఇంట్లోకి పోయిండు. లోపట్లకి వెళ్ళి మెడలో ఉన్న పుస్తకాలతో ఆడు అది గుంజుకొని పారిపోయిండు అనమాట. ఇది ఈ మధ్యన జరిగింది లేటెస్ట్గా, సేమ్ ఇదే జరుగుతున్నాయి. అందుకని నేను చెప్పేది ఏంటంటే మీకు ఎవరైనా వాటర్ కావాలని అడిగినా కానీ గేటు బయట నుంచే ఎలగొట్టండి. ఈ ఆకు ఈ రోజుల పరిస్థితులు బాగాలేదు. ఏంటంటే మన ఆడు కనిపెట్టి లోపట్లోకి వచ్చిందంటే ఏదో ఒకటి గుంజుకపోతే ఏం చేయలేని పరిస్థితి. పక్కోడు కాదు కదా, ఎవడొచ్చి ఈ రోజులలో కాపాడే పరిస్థితి లేదు. ఆమె చూడు ఆ మొత్తుకునే లోపల ఆడు పరారు అయిపోయిందనమాట. వ్యవస్థ బాగాలేదు. అందుకనే జాగ్రత్తగా నేను చెప్పేది ఏంటంటే కొంచెం జాగ్రత్తగా ఉండి ఇటువంటి వాళ్ళని దగ్గరికి రానియకుండా చూసుకుంటే మనకు మంచిది, మన ఫ్యామిలీకి మంచిది. చెప్పలేము ఒక్కోసారి ఏంటంటే ఈ కొడుకులు కోపంలో కూడా ఏం లేకుండా చంపేసినా చంపేస్తారు అనమాట. అందుకనే జాగ్రత్తగా బయట నుంచే ఎవడన్నా బెల్లు కొట్టినా కానీ డోర్ కొట్టినా బయట నుంచి ఎలగొట్టేసేరి ఏందని కనుక్కొని, లేకుండా మాత్రం ఇబ్బందులు పడతారనమాట. ఈ వీడియోలో చూడండి ప్లీజ్. ఈ వీడియో నలుగురికి షేర్ చేయండి, ఎందుకంటే ఉపయోగపడుతుంది అనమాట. ఇది ప్రతి ఒక్క మిడిల్ క్లాస్ వాళ్ళ ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి అనమాట. కావున ప్లీజ్ అర్థం చేసుకుని చేయగలరని మనవి.